ఏంది బాధపడతానవా? నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తాను అని అంటాను అనుకుంటానవా? సిగ్గు లేదారా? చెల్లె లేచిపోయిందని ఇక్కడికి వచ్చి కూర్చుంటే తాగుతున్నావు. నీ చెల్లెనేమన్నా అంటే బాగా ఉరుకులాడినావు కదా, ఇప్పుడు మంచిగా ఉన్నదా? పెట్టిందా నోట్ల బంగారు ముద్ద?
నీకు ఎట్లా కనిపిస్తానా నేను? పిచ్చినా కొడుకులే కనిపిస్తానా? అది ఇంట్లోకి వెళ్ళినాడే చనిపోయింది, అది చచ్చిపోయింది, అది అంతే. అది ఏ రోజైతే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిందో ఆ రోజు మనం చనిపోయినట్టే లెక్క. అది మనల్ని అద్దం అనుకున్నప్పుడు మనకు కూడా అవసరం లేదు. పిచ్చి మంట మీద ఉన్నా ఇక్కడ నుంచి వెళ్ళిపో, లేకపోతే నా చేతిలో చచ్చిపోతావు నువ్వు.
ఉన్నమాట అంటే ఉరుకులాడంటే గిదే. లేచిపోయిన దాన్ని ఇడిచిపెట్టి నన్ను చంపుతా గింపుతా అంటానవేంది? ఆగు, నీ సంగతి తర్వాత చెప్తా.
రేయ్, మా చెల్లె దొరికిందారా? మంచిగా ఎత్తుకుండ్రా.
రే తమ్ముడు, అది మనకి ఇక లేదు, దాని ఇంట్లో రానియద్దు, ఓకేనా?
చెప్పన్నా. ఓకే ఓకే. అరే బ్యాగ్ పట్టుకొని బ్రేక్ డాన్స్ చేసుకుంటా పోతాను, ఎక్కడికి పోతాను?
ఆ దోమా దోమా ఎటత్తన్నావు అంటే నీ రక్తం తాగడానికి అత్తన్నా అన్నదట. అట్లుంది నీ కథ.
ఏంది అంటే నీ రక్తం తాగుతాను అంటానా? నన్ను కొడితే గోదావరి హాస్పిటల్ పడాలి, అర్థమైందా? ఏమో తిప్పుకుంటా బ్యాగ్ పట్టుకొని పోతాను, నా పరువు తీయతాను కానీ పోయేది.
ఇజ్జత్ మొత్తం చెల్ల లేచిపోయినప్పుడే పోయింది.
ఎక్కువ తక్కువ మాట్లాడకే, నోరు మూసుకొని బ్యాగ్ పట్టుకొని లోపలికో.
ఆ పోదతి.
తమ్ముడు, మన చెల్లిని చిన్నప్పటి నుంచి చెల్లి అల్లారు ముద్దుగా చేతుల మీద పెంచుకున్నాం.
అన్నా అవునన్నా,
ఇవాళ అది మనల్ని కాదని వెళ్ళిపోయింది. అది అన్నయ్య అని పిలిస్తే మన అమ్మ మన చుట్టూ తిరిగినట్టే అనిపిస్తుంది రా నాకు.
అవునన్నా. చిన్నప్పుడు మనకు అమ్మ నాన్న లేకుంటే అన్ని చెల్లె అని సర్వస్వం అని మనం అనుకున్నాం. అలాంటిది ఎవరినో ప్రేమించి మనల్ని దూరం చేసిపోయింది ఏందన్న, అది ఒక్కటి బాధగా ఉన్నదన్న.
మనల్ని వద్దనుకుని కాదురా, వదిలేసి వెళ్ళిపోయింది. ఏ సంవత్సరం అన్నా మనకు rakhi కట్టకుంటున్నారా చెల్లె?
లేదన్న.
rakhi పౌర్ణమి పండుగ మనం ఎంత గొప్పగా చేసుకునే వాళ్ళం రా.
అవునా చెల్లె, మన ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మూతంతా కాలిందట. నాకు తెలిసి ఈ అన్నదమ్ములే దాన్ని పంపించినట్టున్నారే.
ఏం మాట్లాడుతున్నా నల్లికుట్లదానా? మెడలు పెట్టి బయట నొక్కుతా. ఏ రోజు దాని ప్రేమ చూసుకున్నావానే?
అయ్యో ఇట్లున్నది ఇలా చక్కదనం.
చేతగానికి పనికి పెడితే నిమ్మలంగా కూసోని ఇదే పని అన్నాడట. ఈ ఎదవకి ఎంత చెప్పినా ఇంతే.
ఏందే గుడ్లు ఊపుకుంటా బాగా చూస్తాను, సామెతలు బాగా ఎత్తాను కానీ నాకు తిక్కలేసింది అనుకో, మీ అవ్వగారి ఇంటికాడ పడగొడతా, బీడీలు చుట్టుకుంటూ ఉండాలి బిడ్డ.
ఏమైంది చిన్ని, మీ అన్నయ్యలు గుర్తొస్తున్నారా? సారీరా, అంత నా వల్లనే కదా.
అంత మాట అనకు నాని. ఇద్దరం ప్రేమించుకున్నాం. అన్నయ్యలు ఒప్పుకోరన్న భయంతో బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నాం. మన ఇద్దరు తప్పుంది నాని.
ఏ ఆడపిల్లైనా పుట్టి పెరిగి పెద్ద అయ్యేదాకానే కన్న వాళ్ళ చేతిలో, అన్నదమ్ముల చేతిలో క్షేమంగా ఉంటుంది, వాళ్ళు ఉన్నారనే ధైర్యంగా ఉంటుంది. అలాంటిది ప్రేమ అనే చిన్న పదం మీ జీవితంలోకి రాగానే కన్న వాళ్ళనే వదిలేసి అలా ఎలా వస్తారు చిన్ని?
నువ్వు చెప్పింది నిజమే నాని. ఏ ఆడపిల్లకైనా తన కన్న వాళ్ళే సర్వస్వం అవుతారు. అంతే ప్రేమను వాళ్ళలో చూస్తుంది. కానీ ఆ ప్రేమను నీలో చూసా నాని. నా అన్నయ్యలు నిన్నెక్కడ దూరం చేస్తారో అన్న భయంతో బయటకు వచ్చేసాను. కానీ చివరి క్షణం వరకు నా అన్నయ్యల్ని, నా కన్న వాళ్ళని మర్చిపోలేను నాని. కానీ ఒక్కటి, నా అన్నయ్యని చూడాలని ఉంది నాని.
ఇప్పుడు మనం చేసిన పనికి వాళ్ళకి మన ముఖం ఎట్లా చూపించుకుంటాం నాని?
అలాంటవేంద్ర నాని, వచ్చేది rakhi పౌర్ణమి. ఏ ఆడపిల్ల మనసులో అయినా అన్నలకి rakhi కట్టి నిన్ను మనసుతో ఆశీర్వదించాలంటుంది, అలాగే ఆశీర్వాదం పొందాలనుకుంటుంది.
నేనైతే తను బాధ పెట్టాలని అనుకుంటున్నా అన్నయ్య. ఇప్పుడున్న పరిస్థితుల్లో తన వాళ్ళ ఇంటికి వెళ్తే ఎక్కువ బాధపడేది తనే.
చిన్నప్పటి నుండి నేనెంత దూరంగా ఉన్నా, నా అన్నయ్యలు ఎంత దూరంగా ఉన్నా, ఏ ఏడాది నేను rakhi కట్టకుండా లేను నాని. నీకు దండం పెడతా నాని, మా అన్నయ్యల దగ్గరకు ఒక్కసారి పంపించవా? మా చిన్నన్నయ్యని పెద్దన్నయ్యని చూడాలని ఉంది నాని. నేను కట్టకపోతే వాళ్ళకి ఎవరు కడతారు నాని? ఒక్కసారి మా అన్నయ్యల దగ్గరకు ఒక్కసారి పంపించవా నాని?
అరే నానియా, ఏదైతే అదేంద్రా, తను వాళ్ళ అన్నయ్యకి rakhi కట్టడాగా తీసుకొద్దాం రా, నేను మీతో వస్తా.
నువ్వు బాధపడతావని వెళ్ళొద్దన్నా కానీ నీ కంటిలో కన్నీళ్ళు చూడలేను.
అన్నయ్య, అన్నయ్య, చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, ఎవరు వచ్చినట్టుంది. వదినా, వదినా బాగున్నావా?
వదినే వతే వదినా ఏమో ఒకసారి ఇటు రా, మీ చెల్లె వచ్చింది, లేచిపోయిన చెల్లె. వదినే వతే వదినే, సిగ్గు లేకుండా వచ్చి ఎందుకు వచ్చినా?
నువ్వు మనిషివేనా? rakhi అంటే దారం అనుకుంటానవా? అది అన్నా చెల్లెలకి, అక్క తమ్ముళ్ళకి అనుబంధానికి, బంధానికి ప్రతీక. నన్ను ఎట్లా పడేస్తావా? ఛీ!
ఎంత పని చేసినావు వదిన, ఎంతో ఆశ కొద్ది rakhi పట్టుకొని వస్తే ఇట్లా పడేస్తావా?
నువ్వే నారా నా చెల్లెని లేకపోయింది.
ఆగన్నయ్య, ఆయన తప్పేం లేదు, ఆయన మిమ్మల్ని ఒప్పించి చేసుకుందామని అన్నాడు, కానీ నేనే తీసుకెళ్ళిన.
నా తమ్ముడి మీద చేయబడితే మాత్రం బాగుండదు చెప్తున్నా.
ఆహా, నీ మీద కూడా పడుతుంది.
పోయినప్పుడు లేదా సిగ్గు, ఇప్పుడు బాగా మాట్లాడతారు. ఏ మొహం పెట్టుకొని వచ్చినావు?
నేనంటే కూర్చొని మాట్లాడాలి, కొట్టుకుంటే జరుగుతుందా?
కూర్చొని మాట్లాడుకోవడానికి ఏం లేదు, మీ చెల్లె జరుగుతే అట్లా తెలిసేటిది.
తప్పు చేసిన ఒప్పు నచ్చింది ఇక్కడ నవ్వడ్డదా?
తప్పు లేదు ఒప్పు లేదు, మాకు అద్దు, మేము చచ్చిందనే అనుకున్నాం.
ఊళ్ళంతా మా ఇజ్జత్ పోయినాక వచ్చే లాభం.
అన్నయ్య మీద ప్రేమ ఉన్నది కాబట్టి వచ్చింది.
మాకేం వద్దు,
నేను చెప్పినా విన్నావా? అయిపోయిందా? మంచిగా ఉందా ఇప్పుడు? ఇట్లా బాధపడద్దని చెప్పేసి అర్థం చెప్పిన. కట్టలు పెట్టుకొని చంపడానికి వస్తారు. వాళ్ళకు చెల్లన్న ప్రేమ ఉంటా కదా.
వాళ్ళకి లేకపోయినా నాకు కూడా ఉంది కదండి, ఎంత కాదనుకున్నా నా అన్నలు కదా.
మాకేం వద్దు ఇసొంటి ప్రేమలు.
చెల్లమ్మా, చెల్లమ్మా,
ఆగు ఏడిపోతున్నావు, నీకు ఇజ్జతుందా అసలు?
అన్నయ్య, పెద్ద అన్నయ్య కట్టుకొని అంటున్నారా, నువ్వైనా కట్టుకోరా.
నువ్వేనాడు ఇల్లు వదిలిపెట్టి పోయినావో ఆనాడే నువ్వు మాకు చనిపోయినట్టు.
అన్నయ్య అంత మాట అనకురా.
వెళ్ళిపోయి కొంచెం.
నువ్వు ఇంత ప్రేమతోటి రాకెట్ పట్టుకొని వస్తే ఆ రోజు మేము గుర్తుకు రాలేదమ్మా ఈ అన్నయ్యలు ఉన్నారని.
లేచిపోయింది కాకుండా ఇప్పుడు రాకెట్లు పట్టుకొచ్చుకొని అన్నయ్య గిన్నయ్య అంటాంది.
ఊరంతా పరువు పోయినాక ఇంకెందుకమ్మా అది?
దీన్ని ఇంతకెళ్ళి వెళ్ళగొట్టే ఫస్ట్.
ఏంటి వదిన అంత మాటలు అంటున్నారు?
వదిన లేదు గిదిన లేదు ఎవ్వరి లేదు, నువ్వు నడువు ఈ నుంచి ఫస్ట్.
అన్నయ్య నువ్వైనా చెప్పరా.
అసలు నువ్వు ఏ మొహం పెట్టుకోవచ్చావమ్మా?
నేను ఏం చెప్పాలమ్మా వదినలకు?
లేచిపోయింది లేచిపోయింది అక్క, మళ్ళీ ఎందుకు వచ్చింది అక్క?
సిగ్గు తక్కువది కాబట్టి వచ్చింది.
చాలు, ఇంకొక్కసారి నా భార్యని ఇంకో మాట అంటే ఊరుకోను.
ఏందిరా నీ భార్య కంటే ముందు మా చెల్లెరాది.
అయితే ఇంటికి వచ్చి నన్ను
ఆగన్నయ్య,
మా చెల్లె గురించి
అవమానిస్తారా?
ఆగన్నయ్య, ఆగండి,
మాకు తెలియదారా?
అవమానిస్తారా మీరు? చెప్పు, అవమానిస్తారా?
ఆగన్నయ్య, మీరు ఆగండి.
మా చెల్లె ముఖం చూసి ఊకుంటాను రా, లేకుంటే ఈ కాటికి నేను ఘోరం చేసినాను రా.
దా సంపు
నువ్వు నాతో మాట్లాడరా ఫస్ట్.
అన్నయ్య ఆగురా,
సంపు.
అరే నానిగా చెప్తే మంచిగా అర్థం కాదురా.
లొల్లెందుకు?
అవునే, అంత బాధపడుతున్నావు, మేమెంత బాధపడ్డా తెలుసా? నేను, మా తమ్ముడు, మా భార్య, మేము అంత ఎంత బాధపడ్డాం తెలుసా? ఎన్నో రోజులు నిద్ర లేకుండా మేము చూసుకున్నాం మా చెల్లె గురించి. వస్తుంది కావచ్చు వస్తుంది కావచ్చు అని. ఇప్పుడు వచ్చి బాగా మాట్లాడతాను.
ఇంకా వానితో మాటలు ఏందన్నయ్య?
ఇక చాలా అన్నయ్య, మీరు చేసింది. నా మీద ప్రేమ మీకున్నది అనుకున్నా, కానీ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయిన రోజే నా మీద ప్రేమ చచ్చిపోయిందని అర్థమైంది. ఈరోజు నన్ను నా భర్తను మీరు ఒప్పుకుంటారు, నేను ప్రేమించింది తప్పు కాదు అని ఒప్పించుకుందామని అనుకున్నా, కానీ నన్ను నా భర్తని నానా మాటలు అన్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ ఆడపిల్లకైనా తల్లిదండ్రులే సర్వస్వం అవుతారు. కానీ నాకు అంతకు మించి మీ ప్రేమను చూపించిర్రు. ఎంతో ప్రేమతో వచ్చిన నన్ను నా మనసు చంపేసిల్లు కదరా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఇది గుర్తుంచుకుంటా. ఈసారి మాత్రం ఈ rakhi కట్టకుండా ఈ గలమ దాటను.
వీళ్ళు చెప్తే వినట్లేరురా నాని, వీళ్ళు మనుషులా మరెవరు? ఛీ!
మాకైతే మీ అన్నల నుంచి నేను దూరం చేయాలనే ఉద్దేశం ఏమాత్రం లేదు. నిన్ను ఏమనొద్దనే కోరుకుంటున్న వాళ్ళు. rakhi అట్టుడైపోయినాక వచ్చే.
సరేనండి.
ఏమయ్యా, నేను రాకిట్ల పుణ్యానికి మా తమ్మునికి rakhi కట్టబోతానా, ఇల్లు కొంచెం జర జాగ్రత్త చూసుకో.
ఎందుకే పోవుడు అవసరమా? మా చెల్లొచ్చి బయట అక్కడ ఏడతాడే, నువ్వు పోయి rakhi కట్టేస్తావా? మీ ఇంటికి పోయి అవసరం లేదు.
నేను మా ఇంటికి పోతాను మా అన్నకు rakhi కట్టడానికి.
కాదే, నువ్వే మీ అన్న rakhi కట్టచ్చు కానీ నా చెల్లొచ్చి నాకు కట్టద్దు అన్న rakhi?
కట్టంగా ఎవడత్తన్నాడు? మీ చెల్లె లేచిపోయింది కానీ మా అన్న ఏమన్నా లేచిపోయిండా?
నా చెల్లెతోటి బరాబర్ rakhi కట్టించుకుంటా. ఎప్పుడు?
చెల్లి అట్లా ఏడిస్తే నాకు మంచిగా అనిపిస్తలేదన్న. మన తోడబుట్టిన చెల్లె కదన్న, చిన్నప్పటి నుంచి అమ్మ లెక్క పెంచుకున్నాం కదా అమ్మ దాన్ని.
అది నా కూడా చెల్లేరా, కాకపోతే దాన్ని అంతా తిట్టి బయటికి పంపినాం. అయినా పర్లేదు, దాన్ని పోయి తీసుకొని వద్దాం. దాన్ని తిట్టినందుకు నాకే అంత నా గుండె చెరువైపోతుందిరా, మొత్తం తట్టుకోలేకపోతాను. ఈ ఊర్లో ఇవ్వలు ఏమని అనుకోని ఏదన్నా కానీ మన చెల్లె మనం తీసుకొచ్చుకుందాం పోయి.
ఓకే పా అన్న, మన చెల్లెని మనం తీసుకొద్దాం పా. చెల్లె, అరే చెల్లె, చూసినావా అన్న, మన చెల్లె మన గలమ ముంగట ఏడ్చుకుంటే ఎట్లున్నది? మన కోసం rakhi కట్టలే ఎంత బాధపడుతుంది అన్న.
ఆనందంగా కట్టమ్మా rakhi, నువ్వేం బాధపడకు, నీకు మేము ఉన్నాం.
కట్టరా చెల్లె, నీకు మేమున్నాం.
కట్టు.
చాలా సంతోషంగా ఉందిరా అన్నయ్య. సరే కానీ నా కట్నం ఏదిరా?
ఇది మొత్తం నీకేరా ఇదంతా.
మీ ఆస్తిపాస్తులు నాకెందుకురా, మీరు నాకు తోడుగుంటే చాలు. ఇదే సంతోషంతో నేను నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని దీవించండి. మమ్మల్ని కూడా క్షమించమ్మా.
క్షమించురా.
క్షమించేందుకు వదిన, మా అమ్మ తర్వాత అమ్మలు మీరు. ఒక మాట అంటే.
మీరు ఎప్పుడు ఇట్లే ఉండాలిరా.
అదే మాకు సంతోషం.